హాయ్ హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి మా శ్రీరామనవమికి మేమున్న కాలనీలో ఇలా చేశారనమాట. అది మీకు చూపిద్దామని వీడియో అయితే చేశాను నేను. సారీ చూడండి ఎంత సారో, ఇంటింటికి అంటే ఇంటికి ఒకరు చొప్పున తీసుకొని వస్తారు అది సారీ అయితే. ఇగోండి ఇలా డీజే పెట్టారు ఈ సంవత్సరం. సంవత్సరమే కాదు, ప్రతి సంవత్సరం ఇలానే చేస్తారు. కాకపోతే ఈ సంవత్సరం చాలా బాగా చేశారు. డీజే పెట్టి రెండు మేళాలు కూడా పెట్టారు. ఇగోండి ఆడవారందరూ అలా సారీ అయితే తీసుకొని వస్తారు గుడికి. చూడండి ఎంత సారో, ఇంటికి ఒకరు చొప్పున అయితే వస్తారు. అలానే ఇంకా ఇంటి మొత్తం అందరూ వస్తారు. కానీ సారి తీసుకున్న వాళ్ళు ఏంటంటే ఇంటికి ఒక చొప్పున వచ్చి సారి తీసుకొని గుడి దగ్గరికి వెళ్ళి గుడి దగ్గర అయితే దింపేస్తారు. గుడి దగ్గర పెట్టి కళ్యాణ మహోత్సవం అయిపోయిన తర్వాత మళ్ళీ సారంతా ఇంటింటికి పంచుతారనమాట. మొత్తం అందరూ ఎంత సారి అయితే తెచ్చారో అంత సారి మొత్తం అందరూ కలిపి ఇంటింటికి పంచుతారండి. చాలా సారి అయితే తీసుకొచ్చారు. ఇంతంత కాదండి బాబు, చాలా ఎక్కువ. మళ్ళీ వీడియో అయితే అదే గుడికి వెళ్ళే దారి అది. ఆ లోపల ఇగోండి రామయ్య తండ్రి ఆ స్వామివారు ఎంత అందంగా ఉన్నారో, చాలా బాగా అలంకరించి అయితే చేశారు. చూడండి, తండ్రిని చూడాలంటే రెండు కళ్ళు సరిపోవు, అంత అందంగా ఉన్నాడు రామయ్య తండ్రి. పూజ కూడా చాలా బాగా చేశారు. పూజ అయిపోయిన తర్వాత కళ్యాణం చేశారు. కళ్యాణం వీడియో అయితే నేను మరి తీయడానికి అవ్వలేదు. నెక్స్ట్ సాయంత్రం అనమాట. ఇంకా సాయంత్రం పల్లకి ఊరేగింపు అనమాట ఇది. ఉండి అమ్మవారిని అయ్యవారిని ఇలా పల్లకిలో పెట్టి కూర్చో అంటే ఆ విగ్రహాలను తీసుకొచ్చి అలా పెట్టి ఉండి ఊరేగింపు అయితే ఇలా చేస్తారు. మొత్తం ఊరు మొత్తం చుట్టూ తిప్పుతారనమాట. నైట్ 11 అయిపోద్ది ఇదన్నీ ఇదంతా అయ్యేసరికి 11, 12 అవుతుంది అనమాట. చాలా బాగా చేశారండి బాబు. కోలాటం చాలా చాలా ప్రోగ్రాలు పెట్టారు. అన్నీ అంటే వీడియో తీయలేకపోయాను కానీ కొన్ని కొన్ని వీడియోలు అయితే తీశాను. వెనకాల డీజే కూడా పెట్టారు. ఊరు మొత్తం తిప్పుతారు ఇలా దేవుణ్ణి ఊరేగిస్తారనమాట.
ఈ సంవత్సరం రామయ్య తండ్రి శ్రీరామనవమి మాత్రం చాలా బాగా జరిపారు, చాలా గ్రాండ్గా జరిపారు. చూడండి, క్రాకర్స్ అయితే ఎన్ని వేసారో, భలే ఉన్నాయి చూడటానికి. శ్రీరామనవమి అంగరంగ వైభవంగా జరిపించారండి, చాలా బాగా జరిగింది. అంటే ఇలా ఒక ఎద్దుని, అదే సింహాద్రప్పన్న అంటారు కదా, అలా ఒక ఎద్దును ఏమంటారో దీన్ని ఎద్దు అని అంటారు అనుకుంటా, ఇలా తీసుకొచ్చి ఉండి రామయ్య తండ్రి భజన చేస్తారు. నెక్స్ట్ దాని తర్వాత కోలాటం అనమాట. చిన్నపిల్లలు కోలాటం చేశారు ఫ్రెండ్స్. చేస్తే బాగుంది, మంచిగా చేశారు, బాగుంది, బాగా చేశారు. అది ఫ్రెండ్స్ వీడియో. మీ ఊళ్ళో మీ శ్రీరామనవమి ఎలా చేశారో మీరు కూడా వీడియో చూస్తుంటే పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Please my channel support me. Bye.